బీఆర్ఎస్ పార్టీని మమ్మల్ని ఎన్ని తిట్టినా భరించాం, భరిస్తాం. కానీ తెలంగాణ ప్రతిష్ట దెబ్బతినేలా మాట్లాడితే సహించేది లేదు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఈ సందర్భంగా కేటీఆర్ కామెంట్స్. రేవంత్ రెడ్డి మాటలు రాష్ట్ర భవిష్యత్తుకు శాపం పెట్టినట్లున్నాయి. ఢిల్లీ పార్టీలను నమ్మొద్దని ప్రజలకు కేసీఆర్ చిలకకు చెప్పినట్లు చెప్పారు. ఎన్నికలప్పుడు కేసీఆర్ చెప్పిన మాటలు నేడు అక్షర సత్యాలు అయ్యాయి. పరిపాలన చేతకాని రేవంత్ రెడ్డి కాడి కింద పడేశాడు. రేవంత్ రెడ్డి అసమర్థ, దక్షత లేని సీఎం అని నిన్నటి వ్యాఖ్యలతో తేలిపోయింది. అధికారం కోసం అడ్డగోలుగా హామీలు ఇచ్చారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా తప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఉద్యోగాలు త్యాగాలపై ఎన్నో మాట్లాడిన రేవంత్ ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాడు? ఉద్యమంలో కదం తొక్కిన ఉద్యోగులను రేవంత్ రెడ్డి అవమానిస్తున్నారు. ఉద్యోగులకు ప్రజలకు మధ్య చిచ్చు పెట్టేలా రేవంత్ రెడ్డి మాట్లాడారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలనే ఇవాళ ఉద్యోగులు అడుగుతున్నారు. రిటైర్డ్ అయిన ఉద్యోగులకు బెనిఫిట్స్ ఇచ్చేందుకు పైసలు లేవా అని ప్రశ్నించారు.